హాయ్ వ్యూయర్స్, ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం లంచ్ కోసమని గెట్ ప్లాన్ చేశాము. దానికోసం నేను గుత్తి వంకాయ మసాలా కర్రీ ప్రిపేర్ చేశాను. అది ఎలా ప్రిపేర్ చేశానో మీకు కూడా షేర్ చేస్తాను. Come on, let's go. So దీనికోసం నేనైతే ముందుగా ఒక 1 కేజీ ఫ్రెష్ వంకాయలు, గుత్తి వంకాయలు తీసుకున్నాను అండి. వాటిని ఫ్రెష్గా వాటర్లో వేసుకొని పెట్టుకున్నాను. మసాలా కోసం 1 కప్ ఆఫ్ పల్లీలు, ఒక half cup cashews and half cup నువ్వులు, అలాగే లవంగం, చెక్క, యాలుక్కాయలు కొద్ది కొద్దిగా తీసుకున్నా. 3 పెద్ద టొమాటోస్, ఒక 1 ఆనియన్ ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను. అలాగే పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా. దీనికోసం వంకాయలు తొడాలు కట్ చేసుకొని ఇలా 4 పక్షాలుగా కట్ చేసుకొని పుచ్చులు ఉన్నాయేమో చూసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి ఫస్ట్. సో అలాగే స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక 10 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న వంకాయలు దాంట్లో వేసుకొని 1 టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వంకాయలకు బాగా పట్టించి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి మనం. సో మధ్యలో ఒకసారి ఓపెన్ చేసుకొని కదుపుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఒక 10 మినిట్స్ అయ్యాక వంకాయలు ఇలా కొద్దిగా ముడత పడుతుందంటే దాని అర్థం వంకాయలు మగ్గిపోయినాయని. ఇప్పుడు వంకాయలు తీసి పక్కన పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే ఈ మనం తీసుకున్న మసాలా అంతా కూడా చక్కగా గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కదుపుకుంటూ అడుగు నుంచి పైకి తిప్పుకోవాలి. దీంట్లో మనం ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి. 2 tablespoons of chilli powder, 1 tablespoon garam masala powder, dhaniya powder వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కదుపుకోండి అడుగు నుంచి పైకి ఒకసారి. 2 టేబుల్ స్పూన్స్ డ్రై కోకోనట్ పౌడర్ కూడా వేసాను. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకున్నాను. మొత్తం అంతా అడుగు నుంచి కదుపుకుంటూ ఆయిల్ బయట కక్కే వరకు తిప్పుకోండి. సో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు పోసుకున్నాను. 1 లీటర్ ఆఫ్ వాటర్ కూడా పోసుకొని మొత్తం అంతా అడుగు నుంచి పైకి కదుపుకుంటూ తిప్పుకొని మనం వేయించి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకొని ఒక 10 మినిట్స్ ఈ వంకాయలు ఆ మసాలా ఇంగ్రీడియంట్స్ అంతా అబ్జార్బ్ చేయడానికి గాను మనం మళ్ళీ ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. సో ఇప్పుడు వంకాయలు బాగా మగ్గిపోయినాయండి. దీన్ని ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవాలి. ఈ వంకాయ మసాలా కూర అయితే అదుర్స్ అండి, మీరు కూడా ట్రై చేయండి.